హాయ్ అండి, welcome back to our channel Vara visheshalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని నా దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఈ వీడియో వచ్చేసి మా ఇంట్లో వినాయకచవితి అనమాట. అంటే మా ఇంట్లో వినాయకచవితి ఎలా జరుపుకున్నాం అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకా ముందుగా అయితే మేము ముందు రోజే నైట్ ఇంక ఇలా అన్నీ సెట్ చేసుకున్నాం అనమాట. మార్నింగ్ అయితే ఇంక అప్పటికప్పుడు లేట్ అవుతుందని చెప్పేసి ఇక్కడ వినాయకుడిని హాల్లో పెడదామనేసి ఇదిగోండి ఇలా చిన్న పందిర్లో వేసుకుందామని ఇంకా ముందు రోజు నైటే ఇలా కర్రలతో మొత్తం సెట్ చేసుకున్నాము. మార్నింగ్ ఏంటంటే మనకు కొంచెం పని ఈజీ అవుతుంది కదా. ఇంకా మార్నింగ్ లేచి ఇలా అన్నీ చేసుకోవాలంటే కొంచెం కష్టమవుతుంది, పూజ కూడా లేట్ అవుతుందని చెప్పి ఇంకా నైట్ అయితే మొత్తం ఇలా చేసుకున్నాము. చేసుకుని అంటే అప్పటికి ఎలా చేయాలి ఏంటి అని ప్లాన్ లేదు. హాల్లో పెట్టాలి కానీ ఎక్కడ పెడదాము, ఎలా ఎలా చేద్దాము అనేసి ఒక చిన్న డౌట్ ఉండేది. ఇంకా అలాగా రెడీ చేసాము. ఇంకా పందిరికైతే సెట్ అయిపోయింది. ఇంక ఇది గరిక అయితే తీసుకొచ్చాను. అదంతా అయిపోయాక గరికను కూడా మొత్తం నీట్గా కట్ చేసి పక్కన పెట్టుకొని ఇంకొంటే భోజనాలన్నీ అయిపోయాక నైట్ అయితే మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేస్తాను అనమాట. నైట్ కిచెన్ క్లీన్ చేశాక ఇలా ధూపం వేసుకుంటే ఆ ఫీలింగే వేరనమాట, చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి ఇగోండి ఇల్లంతా మాప్ పెట్టేసి ఇంకా ముగ్గులన్నీ వేసుకుంటున్నాను. ఇంకా అలా అన్నీ ఇలా అలంకరించుకున్నాక మొత్తం పూజకైతే రెడీ చేసుకోవచ్చు అనేసి ఇంకా ఇల్లంతా మాప్ పెట్టేసి ముగ్గులన్నీ పెట్టేసుకొని ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా పూజకి నైవేద్యాలన్నీ తయారు చేసుకోవాలి కదా, ఇంకా అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే నేను మాప్ పెట్టేశాక ముందు స్నానం చేసేసి ఇంక ముగ్గులన్నీ పెట్టుకుంటున్నాను. ఇంకేంటంటే ఇలా ముగ్గులన్నీ పెట్టేస్తే వంట చేసుకుంటూ ఇంకా ఇక్కడ వినాయకుడికి అన్నీ అమర్చుకుందాము అనేసి ఒకటిగా చేస్తున్నాను. ఇంకోటి ముగ్గులు అయితే నేను ఇలా అచ్చులు వేసేసుకుంటాను అనమాట. ఎక్కువగా పని అనేది కొంచెం తొందరగా అవుతుంది. నాకు ముగ్గులు కూడా పెద్ద ఎక్కువ రావు, ఏవో కొన్ని కొన్ని వచ్చు. అది కూడా ఏంటంటే ఇప్పుడు వేయడం అవ్వట్లేదు అనమాట మేము పైన ఉండడం వల్ల. ఇంకా ముగ్గులు వేయక వచ్చినవి కూడా మర్చిపోయాను. ఇంక ఇలా అచ్చులతో ఎక్కువ వేసేసుకుంటాను అనమాట, కొంచెం ప టైం సేవ్ అవుతుంది, నీట్గా ఉంటాయి కూడా అనేసి. ఇంకా ఇవి వచ్చేసి నేను శ్రీకాకుళంలో ఒకసారి ఒక వీడియో పెట్టాను, షార్ట్ వీడియో. సూర్యనారాయణమూర్తి గుడికి ఏమో సేవకు వెళ్ళాము, అప్పుడు తీసుకున్నాను అనమాట ఇవి. అయితే అచ్చులు అయితే బాగున్నాయండి, ముగ్గు అయితే చాలా బాగా నిండుగా వస్తుందన్నమాట, చాలా అందంగా అనిపిస్తుంది ఇలాంటి పండగల టైంలో ఇలాంటి పెద్ద వేసుకుంటే. ఇంకోండి ఇంక ఇక్కడైతే ముగ్గులన్నీ వేసేసి ఇంకా పత్తిళ్ళు అన్నీ తెచ్చాను. అంటే మా వాళ్ళు తెచ్చేసారనమాట. ఇంక ఇవన్నీ ఒకటికొకటిగా రెడీ చేసుకుంటున్నాను. ఇంకోటి నా దగ్గర మా దేవుడి మందిలో ఉన్న ఇలా దండలన్నీ తీసుకొచ్చాను. వీటితో అయితే డెకరేషన్ చేశాను అనమాట. ఇలాగా ఒకటొకటిగా పెట్టేసుకుంటున్నాను. ఇంకా అటు నైవేద్యం తయారు చేస్తూ ఇటు అమర్చుకుంటున్నాను అనమాట ఒకటొకటి. ఇలా అయితే మనకి ఏంటంటే కొంచెం టైం అనేది సేవ్ అవుతుంది కదా. ఇదే పనిలో ఉండిపోయినా మనకి నైవేద్యాలు తయారు చేయడం లేట్ అయిపోద్ది, ఇంకా అక్కడే ఉండిపోయినా ఇంక ఇది రెడీ చేయడం లేట్ అవుద్ది అనేసి ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాను. ఇగోండి ఈ బొమ్మ అయితే మాకు ఫ్రీగా ఇచ్చారనమాట. అంటే వినాయకుని బొమ్మలు కొంతమంది పంచుతారు కదా వాళ్ళ దగ్గర. ఇది వచ్చేసి మేము కొనుక్కున్నది.
ఇంకా ఈ రెండు బొమ్మలతో పూజ చేద్దామని ఇంకా వాళ్ళు ఇచ్చింది కూడా వద్దనకుండా తెచ్చుకున్నాము. ఇంకా వచ్చిన వినాయకుడిని అయితే వదలకూడదని చెప్పి ఇంకా పూజ చేసుకుందాం అనేసి రెండు తెచ్చాను. ఇంక ఇక్కడికి వచ్చేసి ఇదిగోండి ఒకటొకటిగా ఎలా అమర్చుకొని వినాయకుడికి ఇంకా మెడలో పువ్వుల దండగా అయితే ఇంకా పత్తి ఉంటుంది కదండి వత్తులది, దాంతో అయితే అలా దండలా తయారు చేశాను అనమాట. చేసేసి వేసుకొని ఇగోండి పూజ అయితే ఇలా చేసేసి ఇంకా వినాయకుని అష్టోత్తరం కథ అంతా చదువుకొని దండం పెట్టేసి ఇంకా కొబ్బరికాయ కొట్టేసి పూజను అయితే పూర్తి చేసుకున్నాము. నా డెకరేషన్ అయితే ఇంకా ఇలా చేసుకున్నాను అనమాట. ఇయర్కి ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్కలా అనిపిస్తుంది, ఇంకా ఎలా థాట్ వస్తే అలా చేసుకుంటూ ఉంటాను. నేను ఎక్కువ మా పూజా మందిరంలో కిందన మాకు ప్లేస్ ఉంటుంది, అక్కడైతే చేస్తాను. అక్కడ ఏంటంటే ఈ పళ్ళు అవి కట్టడానికి కొంచెం వీలవుతుందని చేసేదాన్ని. కానీ ఈ సంవత్సరం హాల్లో పెట్టుకొని ఇక్కడ చేద్దాం అనిపించింది. ఇలా సెట్ చేశాను. ఇంకెలా అవుద్దా ఏంటి అనుకున్నాము, కానీ బాగానే అయిపోయింది. పూజ అంతా పూర్తి అయిపోయింది అనమాట. ఇంక ఇంట్లో పూజ అంతా చేసుకున్నాక ఇంకా వీధిలో వినాయకుడిని పెడతారు కదా, ఇంకా అక్కడికి వెళ్తాం అనమాట. ప్రతి ఇయర్ కూడా ఇంకా ఐదు రోజులు ఉంచినా తొమ్మిది రోజులు ఉంచినా ఇంకా డైలీ వెళ్ళి అక్కడ పూజ అయితే చేయించుకుంటాము. ఇంకా వినాయక చవితి రోజు అయితే ఇంట్లో పూజ అయిపోయాక అయితే అక్కడికి వెళ్తాం అనమాట. ఇంకా మా పూజ అంతా పూర్తి చేసుకొని ఇంకా హారతి అవి తీసుకొని కొంతసేపు ఇంకా ఒక ఐదు నిమిషాలే పూజ ఇంట్లో కూర్చొని ఇంకైతే అక్కడికైతే వెళ్ళాము. మాకేంటంటే మా ఇంట్లో పూజ అయిపోయిన టైంకి అక్కడ పంతులు గారు వస్తారనమాట. మేము ఇంట్లో కథ చదువుకుంటాము, కానీ పంతులు గారు చెప్పింది వినాలనిపిస్తుంది, ఇంకా అక్కడికి కూడా వెళ్తాం పూజకి. ఇగోండి ఇలాగైతే డెకరేషన్ మొత్తం చేశాను. ఎలా ఉందనేది నాకు నిజంగా కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. ఈ వినాయకుడి దగ్గర ఏంటంటే ఈ పళ్ళు అవన్నీ మేమైతే ఈ సందువ అంటాము, దీనికి ఇలా కడితే చాలా బాగుంటుంది కదా. మనకి వీధుల్లో వినాయకుడి దగ్గర కడతారు కదా, చాలా బాగుంటుంది. ఇలా కట్టుకోవాలని చెప్పి హాల్లో సెట్ చేసుకున్నాను అనమాట. పూజా మందిరంలో ఏంటంటే ప్లేస్ కొంచెం చిన్నగా వస్తుంది, ఇక్కడైతే కొంచెం పెద్దగా వస్తుందని ఇలా కట్టుకున్నాము. ఇంకొండి ఇక్కడ నుంచి అయితే ఇంకా వినాయకుడి దగ్గరికి వెళ్తున్నాము, వీధిలో పెట్టిన బొమ్మ దగ్గరికి అయితే. ఇంక ఈ బొమ్మ దగ్గరికి వెళ్తూ మధ్యలో చాలా వినాయకులు అయితే మీకు చూపిస్తాను. మా వాళ్ళ ఇంటికి ఒక్కొక్కటిగా ఇంకా వినాయకుడి దగ్గరికి వెళ్ళే దారిలోనే ఒక్కొక్కరు వినాయకుడిని అయితే చూస్తూ వెళ్ళామన్నమాట. చాలా బాగుంది. అంటే ఒక్కొక్కరు ఎవరి డెకరేషన్ వాళ్ళకి ఉంటుంది కదా. ఇది వచ్చేసి మా అన్నయ్య వాళ్ళది. ఇదైతే అసలు నాకు చాలా బాగా నచ్చింది, సూపర్ అనమాట. ఎందుకంటే మా అన్నయ్య ఒక్కడే ఓన్గా చేసుకున్నాడు అనమాట. ఇంకా ఇంట్లో వాళ్ళ మిసెస్ కొంచెం చేయకూడదు, ఇంకా లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. అలా వచ్చేసి ఇంకా లేడీస్ అయితే ఎలాగైనా సెట్ చేస్తాము, కానీ జెంట్స్ చేయడం అనేది కొంచెం కష్టం అనిపిస్తుంది వాళ్ళకి, కానీ బాగానే చేసుకున్నాడు, చాలా బాగా అనిపించింది. ఇంకా అందుకు అలాగా మా అన్నయ్య ఎంత బాగా చేసుకున్నాడు వీడియో తీసాను. ఇది వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళదనమాట. తను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోది. వాళ్ళు కూడా ఒక టబ్బు చైర్లో పెట్టి బాగా సెట్ చేశారు. వీళ్ళు డెకరేషన్ కొంచెం బాగా చేస్తారు, అయితే బాగుంది. ఇంక ఇది కూడా చూసుకొని ఇది వచ్చేసి మా తోటికోడలు వాళ్ళదండి. ఇంకా ఇక్కడికి వెళ్ళామన్నమాట. ఇది కూడా చాలా బాగుంది. అంటే ఒక్కొక్కరి స్టైల్లో ఒక్కొక్కటి ఉంది. అలాగే ఒక్కొక్కటి వీడియో తీసాను అనమాట, నాతో పాటు మీకు కూడా చూపిద్దాము అనేసి. ఎవరి వినాయకుడు ఎలా ఉంటుంది అనేది కొంచెం చేంజెస్ ఉంటాయి కదా, ఒక్కొక్కరి అలంకరణ ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇంకా ఇది అయిపోయాక మా చిన్న తోటికోడలు వాళ్ళది ఇది.
ఇంకా ఈ వినాయకుళ్ళన్నీ చూడడం అయిపోయింది. ఇది వచ్చేసి పిల్లలు చేసుకున్నారండి, మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. వీధిలో బొమ్మ దగ్గరే పక్కన పెట్టుకున్నారు వీళ్ళు వేరేగా. ఇంకా అక్కడ దండం పెట్టుకుని ఇగోండి పెద్ద వినాయకుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా పంతులు గారు రాలేదు, అందరూ కూర్చొని చూస్తున్నారనమాట పంతులు గారి కోసం వెయిటింగ్. ఇంకా అతను వస్తే పూజ స్టార్ట్ చేద్దామని ఇంకా మేము కూడా వెళ్ళాము. ఇంకా లోపలైతే అందరు కూర్చున్నారు. ఇంకా నేను వచ్చేసి ఇంకా బయటన అక్కడే కూర్చున్నాను ఆ మెట్ల దగ్గర, ఇంకా లోపల ప్లేస్ లేదు. ఇంకా బయట నీకంటే చాలామంది ఇంకా జెంట్స్ అందరు ఇలా వెయిట్ చేస్తున్నారు అనమాట. పూజ అయితే స్టార్ట్ అయింది, పంతులు గారు వచ్చేసారు. పూజ అయితే ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంక ఈ పూజ అంతా అయిపోయాక ఇంకా అక్కడే మేమంతా సరదాగా అందరం ప్రసాదాలు అన్నీ తెచ్చేసుకుంటాం కదా, అందరం ప్రసాదాలు పంచుకొని సరదా కొంచెంసేపు మాట్లాడుకొని వినాయక చవితి రోజు అయితే అలా హ్యాపీగా గడిపేస్తామన్నమాట. ఇంకా పంతులు గారు వెళ్ళిపోయాక, పంతులు గారు ఉండేటప్పుడు ఏంటంటే కొంచెం అంతా ఫుల్గా ఉంది కదా, అతను వెళ్ళాక ఒక్కొక్కరుగా పూజ చేసుకొని దండం పెట్టుకొని అలా బయటకు వస్తే ఇంకా ఒక్కొక్కరు అలా ఫోటోలు అయితే దిగాము. ఎందుకంటే మనం ఏదైనా జ్ఞాపకమే కదా ఇలాగా పండగలప్పుడు తీసుకుంటే. ఇంకా ఫొటోస్ అవి తీసుకొని సరదాగా ప్రసాదాలు పంచుకొని తినేసి వినాయకచవితి మార్నింగ్ అయితే అలా గడిపేసామన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది, చాలా బాగా జరిగిందనమాట ఈ సంవత్సరం. మా ఇంట్లో వినాయకుడు కూడా నాకు చాలా బాగా అనిపించిందండి. అంటే అంత హైట్లో పెట్టుకోలేదు, దేవుని మందిరంలో పెడితే కొంచెం హైట్ తక్కువ ఉంటుంది కదా, హైట్లో పెడితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంక త్రీ డేస్ అయితే ఉంచుకుందామా అనిపించింది నాకైతే. కానీ ఇంకా త్రీ డేస్ అంటే ఇంకా పిల్లలు అన్నీ మనం నీట్గా పాటించాలి, పిల్లలతో కష్టమవుతుందేమోననేసి ఇంకా మళ్ళీ మా వినాయకుని తెచ్చేసి ఇక్కడ పెద్ద వినాయకుడి దగ్గర పెట్టేస్తాం అనమాట. అక్కడ పూజలు అందుకుంటారు కదా ఈ పెద్ద వినాయకుడు ఉన్న రోజులు అనేసి ఇక్కడ పెట్టేస్తాం ప్రతి ఇయర్ కూడా. ఇంకా బీచ్కి అయితే వెళ్దాం అనుకున్నాం ఈ సంవత్సరం, ఎప్పుడు అనుకోలేదు, మేము సొంతంగా వెళ్దాం అనుకున్నాం. కానీ వర్షం అయితే వచ్చేసింది, ఇంకా ఆ టైంలో ఏం వెళ్తాంలే అనేసి పెద్ద వినాయకుడి దగ్గర పెట్టేశాము. ఇదిగోండి అందరం ప్రసాదాలు పంచుకుంటూ సరదాగా ఫోటోలు దిగుతూ చ అలాగా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సరదాగా గడిపేశాము. వినాయకచవితి అయితే ఈ సంవత్సరానికి అయితే బాగానే అయిపోయింది. ఇగోండి అందరం ఒక దగ్గర అనమాట, ఇంట్లో పూజలు చేసుకొని ఒక దగ్గర చేరుకుంటాం అనమాట అందరం. ఎవరి ఇంట్లో పూజలు అయ్యాక ఇక్కడ పూజ అయితే ఒకసారి స్టార్ట్ చేస్తాం అందరు వచ్చాక. అప్పుడు పంతులు గారికి ఫోన్ చేసి వస్తారు. పూజ అయితే చేసుకొని ఫైనల్గా ఫోటోలు అయితే ఇలా దిగామన్నమాట. ఇలా అయిపోయిందండి. ఇంక ఇది వచ్చేసి నైట్ అనమాట, నైట్ పూజకి వెళ్తున్నాను. ఇంక ఇంట్లో వినాయకుని కూడా చెప్పాను కదండి, తీసేసి పెద్ద వినాయకుడి దగ్గర పెట్టేశానని. ఇగోండి ఇంకా పందిరంతా తీసేసాను, ఇంకా అంత నీట్గా చేసేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి నైట్ పూజకి అయితే వెళ్తున్నాను అనమాట. ఇంకేం లేదంటే నార్మల్గా పూజ చేసుకుని వచ్చేది, మన నైవేద్యం అయితే ఏం తయారు చేయలేదు. ఇంకా అప్పుడు టైం అయిపోయింది, నాకు ఇంకా ఓపిక కూడా లేదనమాట. ఇంకా డైలీ నైన్ డేస్ ఉంచుతామన్నారు, ఇంకా డైలీ వెళ్తాం కదా, ఎప్పుడు వీలైతే అప్పుడు ప్రసాదం చేయొచ్చు అనేసి ఇంకా నైట్ అయితే వెళ్ళిపోయాను. ఇంకోండి నైట్ పూజ అయితే అయిపోయింది. పూజ అయ్యేటప్పుడు అయితే వీడియో తీయలేదు.
పూజ అయిపోయాక మొత్తం తీసాను అనమాట. పూజ అయ్యేటప్పుడు కొంచెం పూజలో ఉండిపోయాము, తీయలేదు. ఇంకా మా వినాయకుని పెట్టేశానని చెప్పాను కదండి ఇక్కడ, ఇదిగోండి ఇదేనమాట మన ఇంట్లో పూజ చేసిన వినాయకుడు. అది ఇంకోటి ఇగోండి పైన ఉంది కదా ఇది, ఈ రెండు వినాయకుళ్ళు తెచ్చేసి అక్కడ పెట్టాను. ఇంకోటి మన ఇంట్లో వెండిది గరికలో పెట్టాను కదా, అది దేవుని మందిరంలో పెట్టేసి త్రీ డేస్ అయితే దాన్ని అయితే పూజ చేసుకున్నాను అనమాట. ఇలా అయితే అయింది. ఇంకా ఇది వచ్చేసి ఇగోండి మా వారు కూడా వచ్చారు. ఇంకా పూజకు వెళ్ళాము. వెళ్ళేసి పూజ అయిపోయింది. పూజ అయిపోయాక అయితే ఇగోండి ఇంకా అందరం కూర్చొని కొంచెంసేపు వినాయకుడి దగ్గర ఉన్నట్టు ఉంటుందని కూర్చొని ఇంకా ప్రసాదాలు తినేసి కొంచెం సరదాగా అలా గడిపేసామన్నమాట. ఇంకా ఈ వినాయక చవితిని అయితే ఇలా పూర్తి చేసుకున్నాము. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఈ రెండు రోజులు అయితే సెలవులు కదా, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారనమాట. మేము కూడా అలాగే ఇంకా డైలీ అయితే అంతసేపు ఉండలేం కానీ ఇంక వినాయక చవితి రోజు అయితే ఎక్కువ గడిపేస్తాము, అందరం ఉంటాం కదా అలా కూర్చొని. సో ఇదండి మా ఇంటి వినాయక చవితి పండగ అయితే ఇలా చేసుకున్నాను. నేను ఎలా చేసుకున్నాను అనేది మీకేమనిపించింది అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. Thank you for watching.